పెరుగు పచ్చడి ఆంటీ. పెరుగు పచ్చడి ఆంటీ గురించి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఎలా చేయొచ్చో లేదో నాకు తెలీదు. కానీ చేయాలనిపించింది. ఎందుకంటే ఆవిడ వీడియోస్ నేను చాలా ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. ఎందుకంటే 2020లో అనుకుంటాను నేను ఆవిడ వీడియోస్ టిక్టాక్లో చూసేదాన్ని. ఆవిడ ఫస్ట్ వీడియో కూడా వైరల్ అయిన ఒక వీడియో ఉంటుంది కదా, పెరుగు పచ్చడి కలుపుతున్నప్పుడు వాళ్ళ పాప వచ్చి పాప ఏదో మాట్లాడుతుంది. ఆ పాప వాయిస్ అంత క్లారిటీ లేదు. కానీ ఆవిడ మాత్రం ఎందుకు నా టిక్టాక్లో మాట్లాడుతున్నావు అంత గట్టిగా అని చెప్పి గట్టిగా ఆ అమ్మాయి మీద షౌట్ అవుతున్నారు. సో ఆ ఒక్క ఇన్సిడెంట్తో, ఆ ఒక్క వీడియోతో ఆవిడ చాలా వైరల్ అయిపోయారు. ఆ వీడియోని చాలామంది సెలబ్రిటీస్ చెప్పటము. సో ఆ విధంగా ఆవిడ చాలా ఒక విధంగా చెప్పాలంటే ఆవిడకి అదే ఫస్ట్ మైల్ స్టోన్ అనుకోవాలి. ఆవిడ ఈరోజు ఈ లైఫ్ లీడ్ చేస్తున్నారంటే ఆ ఒక్క వీడియోయే అనుకోవాలి నేను అనుకుంటున్నాను. ఇంకొకటి ఏం చెప్పాలనుకున్నానంటే 2020లో ఆవిడ లైఫ్ టిక్టాక్తో స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి అప్పుడు ఆవిడ ఒక రెంటెడ్ హోమ్లో ఉండేవాళ్ళు. I think Vijayawada అనుకుంటాను, ఎందుకంటే నేను ఆవిడ ఫాలోవర్ని కాబట్టి. విజయవాడలో ఉండేవాళ్ళు. ఆ టైంలో కరోనా కూడా వచ్చింది. నేను ఆ టైంలో ప్రెగ్నెంట్ని. <laughs> నా బేబీ, నేను ప్రెగ్నెంట్ని. ఇప్పుడు నా కిడ్కి 4 ఇయర్స్ అనమాట. సో అయితే ఆవిడ కరోనా టైంలో, లాక్డౌన్ టైంలో చాలామందికి బస్సెస్ లేక, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేక వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి ఈమె biryanis, food, rice, sambar rice పాపం తనకి తోచినంతలో మే చేసి ప్యాకెట్స్ చేసి రోడ్డు పైకి వెళ్ళి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేది. ఎక్కువ మొత్తంలో ఫుడ్ ఆవిడ చెప్పేవారు. కొన్ని వీడియోస్లో నేను చాలా గమనించాను. ఆవిడ స్టోర్ బియ్యం కూడా వండి వాళ్ళకి పెట్టేవాళ్ళు అనమాట. ఆవిడ టిక్టాక్స్ చేస్తూ ఈ వీడియోస్ పెడుతూ ఉండేవాళ్ళు. ఆ వీడియోస్లో నేను ఇవన్నీ చేసేదాన్ని అని ఆవిడ చూపించేవాళ్ళు. సో ఆమెకి ఇద్దరు కిడ్స్ ఉండేవాళ్ళు. ఇంకొక వీడియో ఎప్పుడు ఇంకొక వీడియోలోనేమంటే తన రెండో కూతుర్ని ఎవరు నల్లగా ఉన్నావు అనేసి అన్నారని చాలా ఫైర్ అవుతూ ఒక వీడియో చేశారు. ఆ వీడియో నాకు చాలా బాగా నచ్చింది. ఒక తల్లి కడుపున ఒకే రకంగా పుట్టకపోతే పుట్టొచ్చు, పుట్టకపోవచ్చు, కానీ నా కూతుర్ని ఇన్సల్ట్ చేయడానికి మీరెవరు అని చెప్పి ఒక వీడియో చేసింది. అది కూడా చాలా మంచి వ్యూస్ తెచ్చుకున్న వీడియో అనుకుంటా. ఆ తర్వాత ఆవిడ ఉండే ప్లేస్ నుంచి షిఫ్ట్ అవుతూ చాలా అంటే కష్టపడి ఒక్కొక్క స్టెప్పు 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 ఎదుగుతా చివరికి ఆవిడ విజయవాడలో ఎక్కడో ఉండేవాళ్ళు. ఆ తర్వాత కొన్ని డేస్ నేను కూడా నా ఎడ్యుకేషన్ పర్పస్ నేను కొన్ని డేస్ ఆవిడ వీడియోస్ చూడలేదు. ఆ తర్వాత ఆవిడ మైసూర్ ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నారు. ఈ మధ్య కొన్ని వీడియోస్ చూశాను. ఇప్పుడు ఆవిడ ఏకంగా ఒక హౌస్ కడుతూ ఆ హౌస్ వీడియో కూడా పెట్టారు. అది నేను చాలా షాక్ అయ్యాను. <laughs> ఇంకొన్ని వీడియోస్ చూశాను. బయట యూట్యూబ్లో వీడియోస్ వస్తుంటాయి కదా, చూశాను. చూసినప్పుడు చాలామంది ఆవిడని ట్రోలింగ్ చేస్తూ బ్రతికేస్తున్నారు.
ఆవిడ హౌస్ 1.5 కోటి పెట్టి కొన్నారు. ఆవిడ ఓయో రూమ్స్ కడుతున్నారు. తర్వాత ఇంకా ఏవేవో ఏవేవో ఆవిడ గురించి మాట్లాడుతూ ఉన్నారు. కానీ నేనేమనుకున్నానంటే ఇద్దరు ఆడపిల్లలతో, తనకి హస్బెండ్ లేరు. ఆవిడ ఆ విషయం వీడియోస్‌లో చెప్పింది కూడా నాకు. తనకి హస్బెండ్ లేరు. ఇద్దరు ఆడపిల్లలుతో ఆవిడ ఫస్ట్‌లో ఎలా ఉండేవారు, కానీ ఈరోజు ఎలా ఎదిగారు అన్నది నేను అదొకటి అబ్జర్వ్ చేశాను. ఆవిడ ఏమైతే చేసింది, కానీ ఆవిడ ఎప్పుడు చాలా కష్టపడ్డదండి. చాలా కష్టపడి ఒక youtube చేయాలంటే చాలా కష్టం. కానీ ఆవిడ 6, 7 ఛానల్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఆవిడ పేరు కొట్టగానే వరుసపెట్టి 7, 8 ఛానల్స్ వస్తాయి. పిల్లలు కూడా చేస్తారు. వీళ్ళంతా కష్టపడి టీమ్ వర్క్‌లా చేసి, రాత్రి పగలు చేసి కష్టపడి చూడండి, కొన్ని కొన్ని సార్లు మనం ఎంత కష్టపడాలి అన్నా కూడా మనకు గాడ్ సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేం. కానీ ఆవిడకి గాడ్ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి ఆవిడ వీడియోస్ వైరల్ అవ్వడము, సో అలా ఆ విధంగా ముందుకు వెళ్ళడము. ఆవిడ ఈరోజు ఒక 1.5 కోటి పెట్టి ఒక ఇల్లు కొనుక్కునే స్టేజ్‌కి వెళ్ళారు అని అంటే తనకి దేవుడి సపోర్ట్ కూడా ఉండబట్టే. సో ఎంతమంది వెనక నుంచి ఎన్ని మాటలన్నా కూడా సో అవన్నీ కూడా తన దగ్గరికి వెళ్ళవు. ఒక్కటేమంటే తన ఇద్దరు పిల్లల్ని తను ఎంత ప్రేమగా ఎంత బాగా చూసుకున్నది అనేది నేను వీడియోలో గమనించాను. నాకైతే ఆ విషయం చాలా బాగా నచ్చింది. ఈరోజు ఆవిడ చాలా వెయిట్ లాస్ అయ్యి చాలా సన్నమయ్యి, అసలు అంటే ఒక మదర్‌గా తనకు కూడా ఒక డ్రీమ్ ఉంటుంది కదా! తను తన పాత వీడియోలో చాలా ఇంత లావు ఉండేది ఆమె. తన చేతులు అవన్నీ ఇలా ఉండేవి. తన పిల్లల్ని తను మార్చుకున్న తల్లి, తనని తను మార్చుకున్నది. ఎందుకంటే ఈ టైం మళ్ళీ రాదు, ఈ ఏజ్ మళ్ళీ రాదు. తనకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి కదా! సో అందుకనేసి తనని తను చాలా మార్చుకున్నది, చాలా కష్టపడింది. ఎన్నో విమర్శలు, ఎన్నో ఛాలెంజెస్, ఎన్నో సవాళ్ళు కూడా తన జీవితంలో ఎదురు చూసింది ఆవిడ. చూసి చూసి చివరాఖరికి <laughs> ఇన్బాక్స్ని మొత్తం ఆపేసుకుంది. ఎందుకంటే మనం బాగుపడుతున్నామంటే మన ఫ్యామిలీ వాళ్ళే మనల్ని సపోర్ట్ చేయని రోజుల్లో మనం బ్రతుకుతున్నాము. మనల్ని మన మంచి కోరుకునే వాళ్ళకన్నా మన వెనకతలు వెన్నుపోటు పొడిసే వాళ్ళే ఈ సమాజంలో ఎక్కువైపోయారు. అలాంటి పరిస్థితుల్లో మనం పెరుగుతున్నాం. అలాగా ఆవిడ నేను సక్సెస్ అవ్వాలి అంటే నేను ఇలాంటివన్నీ పట్టించుకోకూడదని తన ఒక కామెంట్ బాక్స్ని కూడా ఆఫ్ చేసేసుకుంది. చక్కగా ఈరోజు ఒక మంచి లైఫ్ లీడ్ చేసింది. ఆమె ఛానల్స్లో ఆమె పెట్టిన ప్రతి వీడియో కూడా ఒక వైరల్ అయిపోయింది. ఆవిడ మంచిగా ఈరోజు youtube నుండి, ఇన్స్టా నుండి, అన్నిటి నుంచి మంచిగా సంపాదించుకుంటూ తన ఒక పాపని బాగా చదివించుకుంటుంది. ఇంకో పాప కూడా తను చదువుతుందో లేదో నాకు తెలియదు, తను కూడా మంచిగా వీడియోస్ చేస్తూ పెడుతుంది. సో వాళ్ళని కూడా ట్రోల్ చేస్తూ ఇష్టం వచ్చినట్టుగా ఒక ఆడదాన్ని తిడుతూ పెడుతున్నారు కదా, అది మంచి పద్ధతేనా? కాదు కదా.
ఆవిడని కూడా ఎంతో నీచంగా ఆవిడని ట్రోల్ చేస్తూ డైరెక్ట్‌గా ఛానల్సే పెట్టేసుకొని ఛానల్సే మాట్లాడుతున్నాయి. సో, ఆవిడకి వాళ్ళకి ఏం పర్సనల్ ఉన్నాయో నాకైతే తెలీదు కానీ మనకు వరకు వీడియోస్ వరకు మాత్రమే తెలుసు. ఈరోజు నాకు అనిపించింది, ఒకప్పుడు ఆవిడ ఇంత బొట్టు పెట్టుకొని, కుంకుమ పెట్టుకొని ఉండే ఆవిడ ఈరోజు ఇంత మోడర్న్‌గా ఎలా మారిపోయింది. తన హెయిర్ గానీ, తన డ్రెస్సింగ్ గానీ, ఆవిడ ఒక ఇల్లు కట్టుకొని 3 స్టేర్స్ ఇల్లు కట్టుకొని, చక్కగా పిల్లల్ని బాగా చూసుకొని ఒక కార్‌లో తిరుగుతూ అప్పుడు అనిపించింది కరోనా టైంలో తను చేసిన పుణ్యమే తనని సేవ్ చేసిందేమో అని నాకు అనిపించింది. సో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ నాకు అప్పుడు అనిపించింది ప్రతి ఒక్కరికి కూడా ఒక టైం వస్తుంది. కొంతమందికి తొందరగా వస్తుంది, కొంతమందికి ఆలస్యంగా వస్తుంది. కానీ వచ్చి తీరుతుంది అని అనిపించింది. మనం వెయిట్ చేయాలి, కష్టపడాలి. గాడ్ ఇస్తారు, అందరికీ ఇస్తాడు ప్రతిఫలం, ఇవ్వకుండా ఉండరు. కొంతమంది చాలా కష్టపడ్డాక ఇస్తారు, కొంతమందికి తొందరగానే ఇస్తారు. అలాగా 4 సంవత్సరాల్లో 1.5 కోటి సంపాదించి ఇల్లు కట్టారంటే అదే కాదు కదా, ఇంకా ఎంతో వెనక వేసుకొని ఉండంటారు కదా అనిపించింది. అంటే వాళ్ళకి ఇచ్చారు, సో మనకు అంత కాకపోయినా కొంతైనా కూడా ఇస్తారుగా. అందుకని ఎప్పుడు పాజిటివ్ మైండ్తో ఉండాలి. మనల్ని అనుకునే వాళ్ళు వాళ్ళే పోతారు అనే ఒక ఫీలింగ్తో ఉండాలి. ఖచ్చితంగా పోతారు మనల్ని అనేవాళ్ళు, వాళ్ళు ఎప్పటికీ బాగుపడరు. వాళ్ళు ఎప్పుడు అలా అనేసి మనం అదే మైండ్లో అదే దాంట్లో ఉండకూడదు. దాన్ని అక్కడ చేర్పేసుకొని మనం ముందుకు వెళ్ళడం చాలా బెటర్. మన మనసు పాడు చేసుకొని మనం ఒక రోజుకి 2 రోజులు వృధా చేసుకొని మన పనులన్నీ పెండింగ్ పెట్టుకొని చేసే కన్నా మనం విల్ పవర్తో ముందుకు వెళ్తుంటే అదే మనల్ని అవమానించిన వాళ్ళకి ఎదురయ్యే మొదటి ఓటమిగా నేను అనుకుంటాను. సో ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. నేను కరెక్ట్గా చెప్పానంటే నా వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.